ఎమ్మెల్యే నిఘా నేత్రంతో ఆక్రమంగా గ్రావెల్ తరలిస్తున్న వాహనాలను వెంబడించి పట్టుకున్న సంఘటన వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో చోటు చేసుకుంది వివరాల్లోకి వెళితే వింజమూరు మండలం నల్లగొండ గ్రామ సమీపంలో ఉన్న నల్లకొండ వద్ద గదా గత కొద్ది రోజుల నుండి అక్రమంగా డంపింగ్ చేస్తున్నారు ఈ దృష్టికి రెండు రోజుల క్రితం వచ్చింది బిజీ షెడ్యూల్ లో ఉన్న ఎమ్మెల్యే ఖాళీ సమయాన్ని చూసుకుని సోమవారం పదకొండు గంటల సమయంలో ఎవరికి సమాచారం ఇవ్వకుండా నల్లగొండ గ్రామానికి చేరుకున్నారు అక్కడ సీక్రెట్ ఆపరేషన్ చేసి వాహనాలను వెంబడించి పట్టుకుని ఆ తర్వాత అధికారులకు ఫోన్ చేసి వారిని పిలిపించి వాహనాన్ని అప్పగించారు వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు లేకుండా ఒక పర్మిషన్ లేదు గవర్నమెంట్ ల్యాండ్ ఇది కొండలు కొట్టేసుకుంటా వెళ్తా ఉంటే మనం చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది ప్రతి చోట కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపుగా నూట పది కిలోమీటర్ల స్పాన్ లో ఉండేది ఈ రోజు నాకు తెలిసి నేను వచ్చాను ఎన్ని ఎన్ని చోట్ల నేనైనా మాత్రం ఎన్ని వెళ్ళగలం ఎన్ని చోట్లకి వెళ్లి ఎన్ని ఎన్ని ట్రక్ మనం ఆపగలం ఎంతైనా ఆపగలం మనలో చేంజ్ రావాలి మన పంచాయతీ నాయకుల్లో చేంజ్ రావాలి ఎవరు ఊరు వాళ్ళు కాపాడుకునే పరిస్థితి తీసుకురండి అది నేను చెప్తాను కొద్ది గిట్గా మాట్లాడుతున్నాను మీడియా మిత్రులకి ధన్యవాదాలు నేను ఒక గంట నైంది వచ్చి ఈ స్పాట్కి వచ్చి ఇది వింజమూరు మండలం ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో నల్లగొండ పంచాయతీలో ఉన్నాం మనం నల్లగొండ గ్రామం పక్కన ఈ ఇదేదైతే కొండ ఉందో ఇక్కడ ఈ బ్లాక్ స్టోన్ కొండ ఈ కొండ కిట్ సైడు అటు సైడు రెండు వైపులా కూడా వీళ్ళు గ్రావెల్ తీయడం దాదాపు ఎన్ని నెలలు జరుగుతుంది అనేది నాకు ఐడియా లేదు ఇప్పుడు దొరుకుతా ఉంది వీఆర్ఓ అడిగితే విఆర్ఓ నీళ్లు నవ్వుతా ఉన్నాడు తర్వాత వీఆర్ఓ క్లియర్ ఎంఆర్ గారికి చెప్పడం జరిగింది విఆర్ఓ గారి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి అలాగే డిపార్ట్మెంట్ కి చెప్పడం జరిగింది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు అలాగే డిఎస్ఓ మన విజిలెన్స్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది మైన్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇది ఇక్కడ ఇటు సైడ్ గాని అటు సైడ్ గాని తర్వాత ఒక యాడ్ ఒకటి పెట్టుకుని ఉన్నారు దగ్గరలో ఐదు ఆరు కిలోమీటర్లు అది మన ఉందో లేదో తెలియదు పెట్టుకుని ఉన్నారు ఆ యాడ్ మొత్తం డంప్ చేసుకుని మీరు కావాలంటే ఆ యాడ్ కూడా ఒకసారి ఫుటేజ్ తీసుకోండి ఆ యాడ్ లో కూడా అక్కడ తీసుకెళ్లి డంప్ చేసుకుని వీళ్ళు ఇష్ట ప్రకారం చేస్తా ఉన్నారు అంటే ఒక గవర్నెన్స్ ఉన్న ఫీలింగ్ లేదా నేను వచ్చి చూస్తే ఏదో రాజులు పరిపాలించినట్టుంది ఇక్కడ ఎవరు ఇష్టారాజ్యంగా ఒకరు చెప్తారు ఫీల్డ్ అసిస్టెంట్ ఉప సర్పంచ్ గ్రామ ఉప సర్పంచ్ ఇద్దరు కలిసి తీర్మానం ఇస్తామని చెప్పారంట చేసుకోమని చెప్పారంట ఎవరు ఎవరిది ఎవరిష్టం ఇష్ట ప్రకారం వాడు ఇష్ట ప్రకారం వాళ్ళు తీర్మానాలు చేసి కొండలు కొట్టేసుకొని కొండలు కొండ ఇంకొక ఏడు ఇంకొక దాదాపు ఇంకో అయితే కొండ కూడా ఉండదు కొండ కూడా మొత్తం కొట్టేసుకునే పరిస్థితి సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరినీ ఎంక్వైరీ చేయమని చెప్పాము ఎవరినే వదిలే ప్రసక్తే లేదు మొత్తం మీద ఈ దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము వీఆర్ఓని యాక్షన్ తీసుకోమని చెప్పాను అలాగే డిపార్ట్మెంట్లు కానీ ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఆ ఉప సర్పంచ్ కానీ ఎవరైతే వీళ్ళకి భరోసా ఇస్తున్నారు వాళ్ళని కూడా అడిగాం మన పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది వాళ్ళకు కూడా ఏవి అంటే అందరినీ కూడా ఒక రకంగా బెదిరించి ఎవరి ప్రకారం ఒకటి చేసే పరిస్థితి ఉంది ఇన్ఫర్మేషన్ రెండు రోజుల క్రితమే వచ్చింది దీన్ని బట్టి మనం ఉదయగిరి నియోజకవర్గంలో నేను కోరుకునేది ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో గ్రామాల పంచాయతీ పెద్దలు కానీ పంచాయతీలు కానీ మన పార్టీ నాయకులు కానీ అందరూ కోరుకునేది వీరందరూ కూడా ఒక ఉంచాలి ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద ఇది మినరల్స్ పక్కనచ్చి దోసెంపి ఆలోచన చేయండి అందరూ ఇటువంటి జరగకుండా మన అరికడదాం ఒకవేళ నా పేరు నేను క్లియర్గా చెప్పడం జరిగింది ఇక్కడ ఎవరికైనా గొంతు దాకా వచ్చినప్పుడు నా పేరు చెప్పేసిన తీసుకెళ్ళి మంచి క్లియర్ గా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను రోజులైంది రెండు రోజులైతే మనం వేరే ప్రోగ్రామ్స్ లో బిజీగా ఉండి నేను కూడా ఎవరికి చెప్పలేదు ఏ డిపార్ట్మెంట్ కూడా చెప్పలేదు డైరెక్ట్ గా నేను మన పలకాలను తీసుకుని గా ఇక్కడికి వచ్చేసి వస్తే చేస్తా ఉన్నారు నేను వచ్చినప్పటికీ